ఏ పేరు ఉండే? ఎన్ని రోజులైంది? టీవీ తండా భువనగిరి మండలం అవుతుంది. బీబీనగర్, బీబీనగర్ మీ తండా చిన్ని కింది తండా అని ఉన్నాయి ఈడ. భోజనం రేపు అన్నం సన్న బియ్యం ఇవాళ సి
అది లిమిటెడ్ వాడకం.
ఈడ డోర్లు ఉన్నాయా చూడు, ఈడ గీడి కింద పోయి చూద్దాం రండి. ఓ సెట్ బ్యాక్ కూడా ప్రాపర్ ఇవ్వాలి, పక్కకి ఇల్లు ఉంటుంది, ఇప్పుడు కంప్లైంట్ చేస్తే కూడా అవుతుంది. అండ్ పద్ధతి కూడా ఏంటంటే ఓ చిన్న సెట్ బ్యాక్ అని ఉండాలి.
Two and half feet
ఓ మనిషి అందులోకి వెళ్ళి కాంపౌండ్ వాళ్ళు కానీ సెట్ బ్యాక్ కూడా ఉండాలి. మనకు కూడా ఏది గోడలకు నూకి మూలలకు నూకి స్థలం అన్నట్టు చేయొద్దు.
అంటే
మెజర్మెంట్ ఏంది దీనిది?
Twenty by fifteen sir.
ఇది ఇక్కడ లేదు sir,
Twenty by fifteen sir.
Twenty by fifteen. Okay,
ఇంకా ఎక్స్ట్రా వస్తే ఈ రోడ్కి అడ్డం వస్తుందని చెప్పి
అంటే దేనికోసం ఇది?
ఆఫీస్ వీళ్ళది మెయింటెనెన్స్ ఆఫీస్ bearers
Office maintenance office కానీ
మరి ట్వంటీ బై ఫిఫ్టీన్ చూస్తారు.
ఫిఫ్టీన్
ఈరోజు పేదవాళ్ళు సంతోషంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం దేశంలోనే మొదటిసారిగా ఏ రాష్ట్రంలో ఎక్కడ చేయలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు ఈ పథకాన్ని ఆరంభించడం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దీని మీద ప్రత్యేకించి దృష్టి పెట్టి ఈ సన్న బియ్యం కార్యక్రమం చేయడం నిజంగా వారికి మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా సన్న బియ్యం ఏ విధంగా ప్రజలు దీన్ని హర్షిస్తున్నారు, ప్రజలు ఏ విధంగా ఈ ఈ భోజనాన్ని ఆస్వాదిస్తున్నారు, మరి మేము నేరుగా చూడాలని మీ దగ్గరకు వచ్చినాం. అది కూడా తారక రామనగర్. మరి ఇక్కడ ఎక్కువ బలహీన వర్గాల వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇందిరానగర్ తర్వాత ఇక్కడనే మేము ఎప్పుడు ప్రతిసారి ఇందిరానగర్ పోయేది భువనగిరిలో, ఈసారి ఇక్కడ తారక రామానగర్ కూడా వద్దాం. ఎందుకంటే మీరంతా కూడా ఎప్పుడు కలుస్తారు, ఎంతో ఆప్యాయంగా ఉంటారు. సో మీకోసమే ఈరోజు ఈ ప్రభుత్వం ఈ పథకాన్ని చేపట్టింది. ఈ సన్నబియ్యం కార్యక్రమం అంటే పేదోడు ధనికునికి ఒకే ఆహారం ఉండాలి.
అంతకుముందు ధనికుడు సన్నబియ్యం తింటే పేదోడు దొడ్డు బియ్యం తినేది. ఇప్పుడు మా పుష్పలత ఇంటికి వచ్చినాం. ఇక్కడ పుష్పలత ఇంట్లో భోజనం చేసినాం. నేను, కలెక్టర్ గారు, మా నా ఎంబడి కొంతమంది ఉన్నారు, ఈ కుటుంబ సభ్యులం. పుష్పలత భర్త లేరు, రెండేళ్ల క్రితం చనిపోవడం, వితంతు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆమె కూలీనాలు చేసి బతుకుతుంది. ఆమె చెప్తున్నది ఏంటంటే వాళ్ళ భర్త ఉన్నప్పుడు సన్నబియ్యం తినేదంట. ఇంతో అంతా ఆయన మేస్త్రి కాంట్రాక్టర్ ఉండే, కష్టపడేది, ఆదాయం ఉండేది, సన్నబియ్యం తినేది. భర్త చనిపోయినాక దొడ్డు బియ్యం తింటుంది. నిజంగా చాలా బాధ అనిపించింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు చేపట్టిన కార్యక్రమం వల్ల మొన్న ఉగాది నాడు ఏదైతే గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చేసిండ్రో, స్టార్ట్ చేసిండ్రో, ఆ రోజుకెళ్ళి ఫస్ట్ తారీఖు నుంచి సన్నబియ్యం మనం భువనగిరిలో మొదలు పెట్టుకున్నాం. మరి ఆమె ఆ రోజుకెళ్ళి ఆమె భర్త ఉన్నప్పుడు ఎట్లా సన్నబియ్యం తిన్నదో ఇప్పుడు మళ్ళీ అదే సన్నబియ్యం ఈరోజు తింటుంది. మాకు మా పిల్లలు నిజంగా సంతోషంగా ఉన్నారని ఆమె చెప్తుంటే మాకు సంతోషం అనిపించింది. ఇది చాలా గొప్ప విషయం. ఇట్లాంటి పరిస్థితి మా భువనగిరి నియోజకవర్గంలో అంతటా అన్ని గ్రామాలలో.